ఈ వీడియోలో మనము సోషల్ బిట్స్ని ప్రాక్టీస్ చేయబోతున్నాము. 23.5 డిగ్రీల దక్షిణ అక్షాంశముకు గల పేరు? మకర రేఖ, కర్కట రేఖ, భూమధ్య రేఖ, అంతర్జాతీయ దినరేఖ. ఆన్సర్ 1 మకర రేఖ. ఖండాలన్నిటిలో చిన్నది ఏది? ఖండాలన్నిటిలో చిన్నది ఏది? ఐరోపా, అంటార్కిటికా, దక్షిణ అమెరికా, ఆస్ట్రేలియా. ఆన్సర్ ఆస్ట్రేలియా. రేఖాంశాలు అన్నీ ఖండించుకునే ప్రదేశం? ధ్రువం, భూమధ్య రేఖ, అయిన రేఖలు, అంతర్జాతీయ దినరేఖ. ఆన్సర్ 1 ధ్రువం. నాలుగో ప్రశ్న, పూర్తిగా దక్షిణార్ధగోళంలో గల ఖండం? పూర్తిగా దక్షిణార్ధగోళంలో గల ఖండం? ఆస్ట్రేలియా, ఆఫ్రికా, ఐరోపా, ఆసియా. ఆన్సర్ 1 ఆస్ట్రేలియా. ఐదో ప్రశ్న, మీరు తూర్పు నుంచి పడమరకు ప్రయాణిస్తున్నప్పుడు ప్రతి ఒక్క డిగ్రీ రేఖాంశానికి ఎన్ని నిమిషాలు కోల్పోతారు? 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు, 5 నిమిషాలు. ఆన్సర్ 4 నిమిషాలు. ఆరో ప్రశ్న, మొత్తం మీద రేఖాంశాల సంఖ్య? రేఖాంశాల సంఖ్య 300, 360, 350, 400. ఆన్సర్ 360. ఏడో ప్రశ్న, అక్షాంశం ఈ లాటిన్ పదం నుండి వచ్చింది. Latitude, latitudo, longitude, longitudo. Answer latitudo. ఎనిమిదో ప్రశ్న, రేఖాంశం ఈ లాటిన్ పదం నుండి వచ్చింది. రేఖాంశం ఈ లాటిన్ పదం నుండి వచ్చింది. Latitude, latitudo, longitude, longitudo. Answer longitudo.
తొమ్మిదో ప్రశ్న, 0 డిగ్రీ రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు. 0 డిగ్రీ రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు. గ్రీనిచ్ మెరిడియన్, భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ. Answer Greenwich meridian. పదో ప్రశ్న, 180 డిగ్రీల రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు. ఇది ఏపీటెట్ పేపర్ 2లో 2018లో బిట్ రావడం జరిగింది. 180 డిగ్రీల రేఖాంశాన్ని ఈ విధంగా పిలుస్తారు. Greenwich meridian, anti meridian, anno Domini, ఏది కాదు. ఆన్సర్ 2, యాంటీ మెరిడియన్. అంతరిక్షం నుండి చూసినప్పుడు భూమి ఈ రంగులో కనిపిస్తుంది. అంతరిక్షం నుండి చూసినప్పుడు భూమి ఈ రంగులో కనిపిస్తుంది. ఎరుపు, తెలుపు, నీలం, ఆకుపచ్చ. ఆన్సర్ నీలం. భూమి యొక్క గొప్ప నమూనా. భూమి యొక్క గొప్ప నమూనా అట్లాస్, భౌతిక పటం, గ్లోబు, పైవన్నీ. ఆన్సర్ గ్లోబు. 13వ ప్రశ్న, భూమిపై నుండి వస్తువులు, వ్యక్తులు జారి పడిపోకుండా ఉండుటకు గల కారణం. భూమిపై నుండి వస్తువులు, వ్యక్తులు జారి పడిపోకుండా ఉండుటకు గల కారణం. భూభ్రమణం, భూపరిభ్రమణం, భూమి చాలా పెద్ద పరిమాణంలో ఉండుట, భూమి యొక్క ఆకర్షణ శక్తి. ఆన్సర్ 4, భూమి యొక్క ఆకర్షణ శక్తి. 14వ ప్రశ్న, కొలంబస్ ఈ దేశానికి చెందిన అన్వేషకుడు. కొలంబస్ ఈ దేశానికి చెందిన అన్వేషకుడు. Italy, Portugal, Spain, England. Answer Italy.
15వ ప్రశ్న, 1492లో కొలంబస్ ఈ దీవులను కనుక్కున్నాడు. 1492లో కొలంబస్ ఈ దీవులను కనుక్కున్నాడు. తూర్పు ఇండియా, కరేబియన్ దీవులు, మడగాస్కర్ దీవులు, జపాన్ దీవులు. ఆన్సర్ కరేబియన్ దీవులు. 16వ ప్రశ్న, మహాసముద్రాల్లో అతిపెద్దది. మహాసముద్రాల్లో అతిపెద్దది? Pacific, Hindu, Atlantic, Antarctic. Answer 1 Pacific. భూమిపై మంచుతో కప్పబడిన ఖండం ఏది? భూమిపై మంచుతో కప్పబడిన ఖండం ఏది? ఐరోపా, ఆస్ట్రేలియా, ఉత్తర అమెరికా, అంటార్కిటికా. ఆన్సర్ అంటార్కిటికా. 18వ ప్రశ్న, భూభ్రమణం యొక్క దిశను గుర్తించండి. భూభ్రమణం యొక్క దిశను గుర్తించండి. తూర్పు నుండి పడమరకు, పడమర నుండి తూర్పుకు, ఉత్తరం నుండి దక్షిణానికి, దక్షిణం నుండి ఉత్తరంకు. ఆన్సర్ పడమర నుండి తూర్పు. 19వ ప్రశ్న, భూమి మధ్య గుండా ఉత్తర దక్షిణ ధృవాలను కలిపే ఊహరేఖకు గల పేరు. భూమి మధ్య గుండా ఉత్తర దక్షిణ ధృవాలను కలిపే ఊహారేఖకు గల పేరు. ఆన్సర్ అక్షం. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. అదేవిధంగా మా వీడియోను లైక్ చేయగలరు.
Thank you.